ఓ టూరిజం వెబ్సైట్ ఏఐ చిత్రాలతో పర్యాటకులను బోల్తా కొట్టించిన ఘటన Australia లో జరిగింది. ఆ దేశంలోని Tasmania tour website artificial intelligence సహాయంతో లేని ప్రదేశాన్ని ఉన్నట్లుగా చూపించింది. ఎస్, దాంతో ఇది నిజమే అనుకుని పర్యాటకులు ఆ లేని ప్రాంతానికి క్యూ కట్టారు. ఈ ఏఐ ఫీచర్ ఈశాన్య టాస్మేనియాలోని అడవుల్లో వేడి నీటి బుగ్గలున్నాయని, ఆ ప్రాంతం ప్రశాంతతకు నిలయమని వర్ణించింది. దీంతో పర్యాటకులు అక్కడికి భారీ సంఖ్యలో వెళ్లారు. వెబ్సైట్ ఇచ్చిన సమాచారాన్ని నమ్మి ప్రకృతి ఒడిలో హాయిగా సేద తీరవచ్చని భావించి టాస్మేనియాకు చేరుకున్నారు. తీరా అక్కడికి వెళ్ళాక అక్కడ సీన్ చూసి అవాక్కయ్యారు. వెబ్సైట్లో చెప్పినట్లుగా అక్కడ ఎటువంటి వేడి నీటి బుగ్గలు లేకపోవటమే కాకుండా ఆ ప్రాంతం వెబ్సైట్లోని వివరణకు పొంతన లేకుండా ఉంది. దీంతో సుదూర ప్రాంతాల నుండి వచ్చిన టూరిస్టులు బాగా అప్సెట్ అయ్యారు. సోషల్ మీడియాలో తమ అసహనం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై ఆస్ట్రేలియన్ టూర్స్ అండ్ క్రూయిజెస్ యాజమాన్యం స్పందించింది. తమ వెబ్సైట్లోని ఏఐ వ్యవస్థ పూర్తిగా విఫలమైందని, దీనివల్ల తప్పుడు సమాచారం ప్రచురితమైందని అంగీకరించింది. మార్కెటింగ్ కంటెంట్ కోసం ఒక థర్డ్ పార్టీ సంస్థకు బాధ్యతలు అప్పగించామని, సాధారణంగా తానే స్వయంగా ప్రతి పోస్టును తనిఖీ చేస్తానని, అయితే తాను విదేశీ పర్యటనలో ఉండటం వల్ల ఈ పొరపాటు జరిగిందని ఆ వెబ్సైట్ యజమాని స్కాట్ హెన్నెస్సీ వివరించారు. తమది మోసపూరిత సంస్థ కాదని, కేవలం సాంకేతిక కారణాలతోని ఇలా జరిగిందని సంస్థ వివరణ ఇచ్చింది. సో ఈ పొరపాటు కారణంగా తమ వ్యాపార ప్రతిష్ట దెబ్బతినటంపై ఆవేదన వ్యక్తం చేశారు. ఆన్లైన్లో వస్తున్న విమర్శలు తమను మానసికంగా కుంగదీస్తున్నాయన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై అతిగా ఆధారపడటం వల్ల కలిగే ప్రమాదాలకు ఈ ఘటన ఒక హెచ్చరికగా నిలిచింది. కాబట్టి ఏఐ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.